నమస్తే, welcome to four sides T V. మగవాళ్లు సైతం కష్టంగా భావించే భూగర్భ గనిలో కొలువుని ఎంచుకుంది హైదరాబాద్కు చెందిన యువతి. నూట పద్నాలుగేళ్ల టాటా స్టీల్ చరిత్రలో ఈ అవకాశాన్ని దక్కించుకున్న మొదటి మహిళా ఇంజనీర్గా గుర్తింపు పొందింది. ఉన్నత చదువుకు తోడు కుటుంబ ప్రోత్సాహం ఉన్న ప్రతి ఒక్కరి ఆలోచన ఒక్కటే, విదేశాలకు వెళ్లటం లేదా పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగం చేయటం. కానీ ఆ యువతి కాస్త భిన్నంగా ఆలోచించింది. టాటా స్టీల్ చరిత్రలో ఈ అవకాశాన్ని దక్కించుకున్న మొదటి మహిళా ఇంజనీర్గా గుర్తింపు పొందింది. మరి ఎవరా యువతి? విలాసవంతమైన జీవితాన్ని వదిలి గనుల్లో పనిచేయటానికి గల కారణాలేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఏ పని చేసినా అందులో ప్రత్యేకంగా ఉండటం తనకు చిన్నప్పటి నుంచి అలవాటని, అందుకే సాంప్రదాయక విద్యను అభ్యసించాలనుకోలేదని బండి గాయత్రి తెలిపింది. తండ్రి బండి వేణు ఇండియన్ ఆర్మీకి పనిచేసి రిటైర్ అవ్వగా, తల్లి తారకా జేపీ మోర్డాన్ చేజ్కి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. గణితం, భౌతిక శాస్త్రంపై ప్రేమతో డేటా సైన్స్లో రాణించి హ్యాక్థాన్లలో అనేక బహుమతులు గాయత్రి అందుకుంది. ఆమెకు ఈ రంగంలో చాలా ఉద్యోగావకాశాలు వచ్చినప్పటికీ అది ఆమె లక్ష్యం కానందున వాటికి దూరంగా ఉంటూ వచ్చింది. గాయత్రికి చిన్నప్పటి నుంచి ఏదైనా వస్తువు పగిలితే బాగుచేసే అలవాటు ఉండటంతో పెద్దయ్యాక మెకానికల్ ఇంజనీర్ అవుతానని ఆమె తల్లికి ఎప్పుడూ చెబుతూ ఉండేది. కానీ అందరి అంచనాలకు భిన్నంగా మైనింగ్ ఇంజనీరింగ్లో ఆమె సెటిల్ అయ్యారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పన్నెండో తరగతి వరకు చదివిన గాయత్రి క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటూ ఉండేది. లాన్ టెన్నిస్, కర్ణాటక సంగీతం రెండూ ఆమెకు బాగా ఇష్టమని చెప్పింది. దురదృష్టవశాత్తు జేఈఈ పరీక్షకు సిద్ధమవుతున్నప్పుడు ఆమె కాలు విరిగింది. నొప్పి ఉన్నప్పటికీ పరీక్షకు హాజరు కావాలని నిర్ణయించుకుని మంచి ర్యాంక్ సాధించి వారణాసిలోని ఐఐటి భూలో మైనింగ్ ఇంజనీరింగ్ విభాగంలో చేరింది. ఆమె డిపార్ట్మెంట్లో చాలా తక్కువ మంది అమ్మాయిలుండేవారు. తరచూ ఉపాధ్యాయులు విదేశాలకు వెళ్లాలని, ఉన్నత చదువులు చదవమని సూచించినా దానికి విరుద్ధంగా చేయాలని భావించి ఆచరణలో దాన్ని చూపించాలని నిర్ణయించుకుంది. ఐఐటి ఐఎస్ఎం ధన్బాద్ నుండి ప్రతిష్టాత్మకమైన చాణక్య టెక్నిక్ ఫెలోషిప్ అందుకోవడంతో అది ఆమెను మైనింగ్లో హైపర్ స్పెక్ట్రల్ చిత్రాలపై పరిశోధన చేయటానికి అడుగులు వేసేలా చేసింది. మైనింగ్ ఇంజనీరింగ్ వంటి సాంప్రదాయేతర ఉద్యోగాన్ని ఎందుకు ఎంచుకున్నారని ప్రజలు తన్ను అడుగుతారని, కష్టానికి భయపడితే ఎదగలేం, ఈ రంగంలో ఆడపిల్లలు అరుదు అని తెలిసినా ముందుకొచ్చాను. బీటెక్ పూర్తి చేసి టాటా స్టీల్లో చేరాను. మొదట ఓపెన్ కాస్ట్ మెటల్ మైన్స్ లో పనిచేశాను. ఆ తర్వాత ఆరు నెలల పాటు ఝరియాలోని భూగర్భ బొగ్గు గనుల్లో పనిచేసే అవకాశం వచ్చింది. అయినా అండర్ గ్రౌండ్ మైన్లో పనిచేయటం కష్టమని నేను వెనక్కి తగ్గలేదు. గత నూట పద్నాలుగేళ్లలో ఒక్క మహిళా ఇంజనీర్ కూడా భూగర్భ గనిలో పనిచేయలేదని, అలా చేయడంలో నేనే మొదటిదాన్నని కంపెనీ ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. భద్రత గురించి ఆందోళనలు ఉన్నప్పటికీ మా ఉన్నతాధికారులు నన్ను చాలా ప్రోత్సహించారు. మొదట్లో నేను నా బాధ్యతలు నిర్వహిస్తున్నానని అనుకున్నా. నా తర్వాత ఈ రంగంలో చేరిన వారికి స్ఫూర్తిగా నిలుస్తున్నానని ఇప్పుడు గ్రహించానని ఆమె తెలిపారు. భూగర్భ గనిలో చీకటి మధ్య ఐదు వందల మీటర్ల లోతులో పనిచేయవలసి ఉంటుంది. కాబట్టి మైనింగ్ రంగంలో ఉద్యోగం సులభం కాదు. పైకప్పు ఎప్పుడు కూలిపోతుందో ఎవరికీ తెలియదు. అంతేకాకుండా ఝరియా గనులలో గ్యాస్ ఉండటంతో డిజిటల్ పరికరాలు, ఫోన్లు లేదా వాచీలను లోపలికి తీసుకెళ్లలేరు. రోజంతా నడవాలి, కొన్నిసార్లు బరువులు మోయాలి. కొత్తవారు ఉబ్బసం, గాయాలతో పాటు ఇతర వ్యాధులతో బాధపడుతున్నారు. అయితే వీటిని గుర్తించటం, శారీరక శక్తిని పెంచుకోవటం, అన్ని రకాల పరిస్థితులను ఎదుర్కోవటం అవసరం. మూడు వందల మంది ఉద్యోగులలో ఒకరిని కానీ ఇప్పుడు నేను వెయ్యి మంది సిబ్బందితో కొన్ని బాధ్యతలు తీసుకున్నాను. నేను ఏసీ రూముల్లో పనిచేయను, కానీ నేను తృప్తిగా ఉన్నానని, అమ్మాయిలు మనకు నచ్చిన పనిచేయటం ఎప్పుడూ కష్టమేమీ కాదని, అమ్మాయిలు వెనకడుగు వేయకుండా, కష్టమని భావించకుండా నచ్చిన పని చేస్తే వచ్చే సంతృప్తి మాటల్లో వర్ణించలేమని చెప్తున్న గాయత్రి అమ్మాయిలందరికీ స్ఫూర్తిగా నిలుస్తోంది.